Hi hello welcome to my channel అండి. ఈరోజు నేను పన్నీరు బఠానీ కూర వండుతున్నాను. ముందుగా నేను స్టవ్ పైన ఒక కళాయి పెట్టాను. ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడి అయ్యేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మొదటిగా నేను ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి తురిమాను, అంటే చిన్న చిన్న ముక్కల్లాగా చేశాను. ఈ ఎండు కొబ్బరి కొద్దిగా పౌడర్ చేయాలి. ఎండు కొబ్బరి ఏమాత్రం తురుము అయిన తర్వాత, పౌడర్ అయిన తర్వాత ఇందులో నేను ఆనియన్ చిన్న చిన్న పీసెస్ చేసి ఫ్రై చేశాను. ఇందులో ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే నేను ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయలు అల్లం ముక్కలు, అల్లం ముక్కలు, టమోటా పీసెస్ కొద్దిగా ఇందులో వాటర్ వేసి గ్రైండర్ మిక్స్ చేద్దాం. సరిపడినట్టుగా వాటర్ వేసి దీనికి బాగా మెత్తగా పేస్ట్ చేయాలి. ముందుగానే నేను నానబెట్టిన చింతపండు ఒక పది నిమిషాల ముందు నానబెట్టాను.
వెయ్ మమ్మీ.
చింతపండు పులుసు అండి ఇందులో వేస్తున్నాను. ఒక్కసారి మొత్తానికి కలిసిపోయినట్టుగా గ్రైండ్ చేద్దాము.
ఏం కావాలి మమ్మీ?
ఒక్క నిమిషం ఆగు. లవంగాలు,
ఇలాచి,
ఇలాచి,
దాల్చిన చెక్క,
yes,
masala,
pepper powder,
pepper masala.
మిరల్ powder.
చాలు చాలు.
మరొక్కసారి గ్రైండ్ చేద్దాం. మొత్తానికి మనకు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా
ఏం చేస్తావు?
కరివేపాకు, మిర్చి, సరిపడినట్టుగా పసుపు పౌడర్, కొద్దిగా ఎండుకారం పొడి,
మసాలా. అదేంటి నాకు తెలీదు.
ధనియా పౌడర్.
ధనియా పౌడర్ అంట. ధనియా ధనియా మిక్స్ చేయ మమ్మీ. అదే మిక్స్ చేయవేంటి?
ఇప్పుడు ఇందులో మనము ముందుగా బఠానీ పడి నువ్వు అలాగొచ్చే
చేయితో వేసే.
చూపించు. కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు నేను ముందుగానే బఠానీ ఫ్రై ఉడికించానండి, కొద్దిగా సాల్ట్ వేసి. ఇంకా మనం మిక్సీ చేసినది మొత్తం మిశ్రమాన్ని ఇందులో వేసేస్తున్నాము. ఇందులో కొద్దిగా వాటర్ వేసి వేద్దాం. మరి కొద్దిగా మనకు ఇందులో ఉండిపోయింది కదా, అందుకనేసి కొద్దిగా వాటర్ వేసి యాడ్ చేసాము. సరిపడినట్టుగా సాల్ట్
ఇది ఎప్పుడు వేస్తావు పన్నీరు?
ఇప్పుడు వేద్దాం.
వేసే.
ఇప్పుడు పన్నీర్ ముక్కలు చూపించటు. కొద్దిగా కూర దగ్గరకు ఉడికేంత వరకు ఉడికియాలి. చివర్లో మనకు కొద్దిగా కొత్తిమీర చూపించమ్మా. మనకు ఇప్పుడు పన్నీరు బఠానీ పూరి రెడీ. పన్నీరు బఠానీ కూర రెడీ అండి మనకు. ఇంకా చివర్లో కొద్దిగా
కొత్తిమీర.
కొత్తిమీర గ్రానిస్ కోసం.
రోటీతో తింటే పన్నీర్ కూర చాలా బాగుంటుందండి టేస్టీగా. అందుకనేసి నేను దీంట్లో కాంబినేషన్ రోటీ చేశాను.